Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పుడైతే కార్తీక మాసం అనేది నడుస్తూ ఉంది కదా, అందుకని చెప్పేసి తులసి కోట దగ్గర కానీ మనం ఎక్కడైనా స్నానాలకు టెంపుల్స్కి వెళ్ళినా కూడా అక్కడ నదీ స్నానం చేసిన తర్వాత నీటిలో దీపాలు అయితే వదులుతుంటాము. అది ఎలా వదలాలి, మన ఇంట్లో అయినా కానీ పొలిపాడ్యమ నాడు, ఏకాదశి రోజు, కార్తీక పౌర్ణమి రోజు ఈ విధంగా నీటిలో దీపాలు వదులుతూ ఉంటాము. అది ఏ విధంగా వదలాలనేది మీకు అర్థమయ్యే విధంగా చూపిస్తాను. మన ఇంట్లో ఉండే ఇత్తడిది కానీ రాగిది కానీ ఏదో ఒక గంగాళము లేదా తాంబాలము ప్లేటు తీసుకోవాలి. రాగి ఇత్తడి లేకపోతే స్టీల్దైనా పర్వాలేదు. ఇలా కొన్ని వత్తుల్ని తీసుకొని ఒక బాక్స్లో పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇలా మనం ఆయిల్ వేసి పక్కకు పెట్టుకున్నట్టయితే మనం ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళినా ఈ బాక్స్ తీసుకుపోయినట్టయితే మనం ఒకటి రెండు వత్తులు అక్కడ దీపంలాగా పెట్టేసి వెలిగించుకోవటానికైతే ఈజీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి నేను రాగి గంగాళం అయితే తీసుకున్నాను. మా ఇంట్లో రాగి గంగాళం ఉంది, చిన్నది ఇత్తడి గంగాళం కూడా ఉంది. అయితే దీపాలు వదలటానికి ముఖ్యంగా మనము ఆకులను అయితే పెంచుకోవాలి. పచ్చటి ఆకుల్లో మనం దీపం వదిలితే చాలా మంచిది. నదీ తీరాల్లో మనం స్నానం చేసిన తర్వాత అక్కడ ఎక్కడైనా ఆకులైతే అవైలబుల్గా ఉంటాయి. దయచేసి ఎవ్వరూ కూడా ప్లాస్టిక్ దాంట్లో దీపాలు వదలకూడదు. ఇలా ఆకులో అయినా పర్వాలేదు, ఒక ఇత్తడి ప్లేట్ అయినా పర్వాలేదు, స్టీల్ ప్లేటు, గిన్నె ఏదైనా పర్వాలేదు, కానీ ప్లాస్టిక్లో మాత్రం అస్సలు వదలకూడదు. లేదంటే అరటి దొప్పలు ఉంటాయి కదా, దాంట్లో అయినా పర్వాలేదు. లేదంటే మన ఇంట్లో కొబ్బరి కొబ్బరికాయ కొట్టిన తర్వాత కింద రౌండ్ షేప్లో వస్తుంది కదా, దాంట్లో అయినా కూడా పర్వాలేదు. అయితే మనం ఒక బాక్స్లో వత్తుల్ని తడుపుకొని చక్కగా పెట్టుకోవాలి. కాడ అనేది స్టిఫ్గా చేసుకున్నట్టయితే దీపాలు అనేది స్ట్రేట్గా ఉంటాయి. మనం నూనెలో ఎంత ముంచినా కూడా అవి పడిపోకుండా స్ట్రేట్గా నిలబడతాయి. ఈ వత్తుల వీడియోలు అనేటివి నా ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. ఈ పువ్వొత్తులు స్ట్రేట్గా ఉండే విధంగా, కొంచెం స్ట్రాంగ్గా ఉండే విధంగా ఏ విధంగా రెడీ చేయాలనేది నేనైతే నా ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. ఇలా మనం దీపాన్ని ఎందులో అయితే వదులుకుంటామో వాటికి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకొని అందులో కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు వేసేసి చక్కగా దేవుడితో సమానంగా మనం కొలుచుకోవాలి. తర్వాత వచ్చేసి ఏకహారతితో దీపం అయితే వెలిగించుకుంటున్నాను. మనం డైరెక్ట్గా వెలిగించిన దానికంటే ఏకహారతితో దీపం వెలిగించుకొని తర్వాత గ మనం ఎందులో అయితే దీపాన్ని వదులుతున్నామో దాంట్లో ఒక ఐదు చుట్లు ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా తిప్పేసి ఈ విధంగా దేవుడికైతే చూపించుకోవాలి. ఇది రాగి గంగాళంలో అయితే వదులుతున్నాను. గంగాళంలో మనం దీపాన్ని వదిలితే గంగలో వదిలినంత పుణ్యం అయితే వస్తుంది. ఇప్పుడైతే ఆకులో చూపిస్తున్నాను చూడండి. ఆకు కూడా రెండు వైపులా పసుపు కుంకుమ పెట్టేసి చక్కగా మనం దండం పెట్టుకున్న తర్వాత ఈ విధంగా వదులుకోవాలి. ఆకులో వదిలినట్టయితే అస్సలు మునిగిపోదు. చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా, చక్కగా మనకు గంగాళంలో పైకి తేలుతూ ఉంటుంది. కానీ కొంచెం లోతుగా ఆకు అనేది లోతుగా ఉండకుండా చూసుకోవాలి.
అలా అయితే చక్కగా ఉంటుంది. తాంబాలంలో కూడా కొన్ని నీళ్లు పోసి నేను కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, దాంట్లో దీపం వెలిగిస్తున్నాను. అలాగే ఆకులో కూడా దీపం వెలిగించి తాంబూలంలో వదులుతున్నాను. ఇలా రకరకాలుగా మనకి ఏది తోస్తే అది, ప్లాస్టిక్ తప్ప మిగిలిన దాంట్లో దేంట్లో అయినా సరే మనం దీపాలను అయితే వదులుకోవచ్చు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కార్తీక మాసంలో నదీ స్నానాలకు వెళ్తూ ఉంటారు కదా, అక్కడ కూడా ఇదే పద్ధతిలో మనం పసుపు కుంకుమ వేసి ఒక బాక్స్లో వత్తుల్ని తీసుకెళ్ళి ఒక ఆకులో వేసేసి ఈ విధంగా వదులుకోవాలి. నదీ స్నానం చేసిన తర్వాత గంగామాతకు ఓడిబియ్యం కూడా పోసుకోవాలి. మనం ఎక్కడైనా దేవుళ్ళకు ఓడిబియ్యం పోయటానికి ఏ విధంగా అంతా ప్రాసెస్ చేసుకుంటామో అలాగే చేసుకొని ఒక జాకెట్ బట్ట పరిచేసి ఓడిబియ్యంను కూడా పోసుకోవాలి. ఇలా ఈజీ ప్రాసెస్లో ఏమీ హడావిడి లేకుండా తులసిమాత దగ్గర కూడా మనం సోమవారం కానీ లేదంటే కార్తీక పౌర్ణమి రోజు, ఏకాదశి రోజు ఒక చిన్న గంగాళం లేదా ఒక ప్లేటు లేదా ఒక తాంబాలం మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాంట్లో సేమ్ ఇదే విధంగా వేసేసి దీపాలను అయితే వెలిగించుకొని ఈ విధంగా గంగా దీపం అయితే వదులుకోండి. ఇలా చేయటం వల్ల మంచి పుణ్యం అనేది మనకి లభిస్తుంది. నేను మీకు అర్థం కావాలని చెప్పేసి ఒక మూడు దా నాలుగు దాంట్లో చూపించాను. ఒకటి ఆకులో, అదేవిధంగా చిన్నది ఇత్తడి ప్లేట్లో కూడా దీపాన్ని వెలిగి చూపించాను. కానీ దీనికోసం పువ్వొత్తులు చేసేటప్పుడు కాడ అనేది స్ట్రాంగ్గా ఉండే విధంగా ఖచ్చితంగా చేసుకోవాలి. లేదంటే మనం వెలిగించినప్పుడు ఆ ఒత్తి అనేది సైడ్కి పడిపోయే ప్రమాదం ఉంటుంది. వత్తులు అనేది స్ట్రాంగ్గా ఎలా చేసుకోవాలి, మన చేత్తో మనం ఎలా చేసుకోవాలనేది రకరకాల వీడియోలు, అదేవిధంగా కార్తీక పౌర్ణమి రోజు వెలిగించుకోవటానికి మూడు వందల అరవై ఐదు వత్తులు ఏ విధంగా వెలిగించుకోవాలి ప్రాసెస్ మొత్తం కూడా నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడొచ్చు. మీరు కూడా ఈ కార్తీక మాసంలో కొన్ని పర్వదినాలలో ఏకాదశి కానీ, కార్తీక పౌర్ణమి రోజు కానీ, కార్తీక సోమవారం రోజు కానీ ఈ విధంగా గంగా దీపాలని ఖచ్చితంగా వదులుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు ప్రతి ఒక్కరికి చాలా అవసరము. ఎందుకంటే గంగదీపం ఎలా వదలాలి అని ఆలోచించుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు ఈ విధంగా ఈజీ ప్రాసెస్ అనేది తెలిసినట్టయితే ఈజీగా గంగదీపం అనేది వదులుకుంటూ ఉంటారు. కాబట్టి నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఫ్రెండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.